Welcome to New T V Telugu. Potti Sriramulu అంటే పుస్తకంలో ఒక పాఠమే కాదు, ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు కొరకు ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణాలు అర్పించి అమరజీవి అయిన మహాపురుషుడు. ఆంధ్రులకు ప్రాత భాష ప్రాయుక్త రాష్ట్రాల ఏర్పాటుకు కారణభూతునైనవాడు. మహాత్మా గాంధీ బోధించిన సత్యము, అహింస, హరిజనోద్ధరణ అనే అంశాల కొరకు జీవితాంతం కృషి చేసిన మహనీయుడు. అలాంటి పొట్టి శ్రీరాములు గురించి ఎంతమందికి తెలుసు?
పొట్టి శ్రీరాములు గారు చనిపోయేటప్పటి ఇంటి ముందు గోడ మీద బొగ్గుతో పొట్టి శ్రీరాములను పొట్టన పెట్టుకున్న రాజాజీని ఉరితీయాలి అని రాశారు. ఆంధ్ర రాష్ట్రం వచ్చే వరకు అది ఎవరూ చెరపలేదు. అప్పట్లో మనం మద్రాసు ఉమ్మడి రాష్ట్రంలోనే ఉంటున్నాం. ప్రకాశం పంతులు గారు ముఖ్యమంత్రిగా పనిచేసి రాజాజీ రాజకీయానికి, తన అహంకారానికి పదవీచ్యుతుడయ్యాడు. తెలుగువారంటే ఆరంభ శూరులు మాత్రమేనని పుకారు పుట్టించారు. తమిళుల హేళనలు, దౌర్జన్యాలు మితిమీరినా మనల్ని తెలుగువారు అని కాకుండా మద్రాసీయులు అని పిలిచేవారు. స్వతంత్రం వచ్చాక కూడా మనకు గుర్తింపు లేదు. మద్రాసు మొదలు తంజావూరు వరకు తెలుగువారితో నిండిపోయింది. కానీ తెలుగుకు ప్రాధాన్యత లేదు. పంతొమ్మిది వందల యాభై రెండు వచ్చిన ఆంధ్ర వాళ్ళంటే తెలియదు, మద్రాసు వాళ్ళమే మొత్తం ప్రపంచానికి. ఈ బాధ భరించలేక స్వామి సీతారాం అనే ఆయన గుంటూరులో ఆమరణ నిరాహార దీక్ష చేపట్టారు. రాజాజీ ప్రభుత్వం శిబిరాన్ని అణిచివేసి సీతారాం దీక్షను భగ్నం చేసింది. పైగా తెలుగువారు ఆరంభ శూరులని మళ్లీ హేళన చేసింది. దిగమింగుకోలేని ఈ అవమానానికి పొట్టి శ్రీరాములు గారు స్పందించారు. సర్కార్ ఎక్స్ప్రెస్లో గుడివాడలో ఎక్కి మద్రాసులో దిగి బులుసు సాంబమూర్తి గారి ఇంటి దీక్ష ప్రారంభించారు. రాజాజీ కోపంతో ఊగిపోయాడు. రాష్ట్రాన్ని ముక్కలు కానివ్వను అని సవాల్ చేశారు. ఎవరైనా కాంగ్రెస్ వారు ఆ వైపునకు వెళ్లారా, వారు అంతు చూస్తానన్నారు. దీంతో కాంగ్రెస్ వాడైన పొట్టి శ్రీరాములు ఒంటరి వాడైపోయాడు. ఎర్నేని సాధు సుబ్రహ్మణ్యం తప్ప ఆయన వెంట ఎవరూ లేరు. అయినా తన దీక్షను పొట్టి శ్రీరాములు వదలలేదు. తొమ్మిదవ రోజు నెహ్రూకి తెలిసి రాజాజీకి ఫోన్ చేశారు. అవన్నీ ఉడత ఊపులేనని, తాను అణిచివేస్తానని రాజాజీ నెహ్రూకు నమ్మబలికారు. తెలుగువారు లక్షల మంది ఉన్న మద్రాసు నగరంలో ఆదరణ లభిస్తుందని అనుకుంటే ఒక్కరూ అటువైపు రాలేదు. అది తెలుగువారి ఐక్యత. సమస్య కాంగ్రెస్ది కాదని, తెలుగువారి ఆత్మగౌరవం కోసమని గ్రహించడంలో అంతా రాజాజీ బుట్టలో పడ్డారు. తెలుగు నాయకులంతా ముఖం చాటేశారు. యాభై ఎనిమిది రోజులు ఒక మనిషి ఆహారం తీసుకోకుండా దీక్ష చేస్తుంటే ఏ తెలుగువారికి జాలి దయ కలగలేదు. టంగుటూరి ప్రకాశం పంతులు గారు రాజాజీకి వ్యతిరేకం గనుక ఆయన వెళ్లి మద్దతు ప్రకటించి వెళ్లారు. కేవలం తన బాధనంతా మిత్రులకు లేఖల్లో వెళ్లబోసుకున్నారు పొట్టి శ్రీరాములు. వారిలో ముఖ్యులు సాధు సుబ్రహ్మణ్యం గారి అల్లుడు ముసునూరి భాస్కర్రావు, కోరాల్లా భుజంగం తదితరులు. పొట్టి శ్రీరాములు శారీరక స్థితి నిరాహారంతో ఎప్పుడో అదుపు తప్పింది. ఆ బాధ భరించలేక ఆయన గావు కేకలు పెట్టేవారు. పేగులు పుండ్లు పడి పురుగులు నోటి వెంట వచ్చేవి, కళ్ళు చెవుల నుంచి కూడా వచ్చేవి.
జీర్ణ వ్యవస్థ తిరగబడి మలం కూడా నోటి నుంచి వచ్చేది. వర్ణించడానికి వీలు లేనంత దారుణమైన శారీరక దాష్టికంతో నిండుకుండ వంటి శ్రీరాములు నిర్జీవుడవ్వటానికి యాభై ఎనిమిది రోజులు పట్టింది. ఎంత దారుణ మరణ వేదన అనుభవించి తెలుగువారి కోసం ఆయన అసువులు బాసారో చెప్పడానికి మాటలే లేవు. ఇక మరణించాక మరీ దారుణం ఎదురైంది. తెలుగువారి హీన దీన హైన్య చాతకానితనం ఎటువంటిదంటే ఆయన శవాన్ని ముట్టుకోవడానికి కూడా నలుగురు తెలుగు వాళ్ళు రాలేదు. ఆయన మన తెలుగువారి కోసమే చనిపోయారని తెలిసినప్పటికీ స్పందించలేదు. చివరికి ఒంటరివాడిగా ఉన్న గుడివాడ సాధు సుబ్రహ్మణ్యం కనీసం మన గుడివాడ వాళ్ళవైనా సహాయం అడిగి శవదహనం చేద్దామని ఆశయాన్ని చంపుకుని వ్యక్తిగత భిక్షగాడిగా గుడివాడకు చెందిన సినీ గాయకుడు ఘంటసాల దగ్గరకు వెళ్ళి విషయం చెప్పి మన గుడివాడ నుండి వచ్చాడు గనక మనమైనా సాగనంపుదాం అని ఒప్పించి తెచ్చారు. ఘంటసాల వెంట మోపర్రు దాసు అనే కళాకారుడు నేను గుడివాడ వాడినే కదా, నేను వస్తానని వచ్చారు. శవాన్ని తాటాకులతో కాకులు పొడవకుండా కప్పి వచ్చిన సుబ్రహ్మణ్యాన్ని శవం ఎక్కడని ఘంటసాల అడిగారు. ఒక్కొక్క తాటాకు తీసి శవాన్ని చూస్తున్న ఘంటసాల గుండె కరిగిపోయింది. మరణం ఇంత దారుణంగా ఉంటుందా అని హతాశుతుడైపోయాడు. ఎవరికోసం చచ్చిపోయాడు ఈ దీనుడు అని కన్నీరు మున్నీరైపోయారు. వాంతు చేసుకున్నారు. తెలుగు జాతి కోసం తన ప్రాణాలు దానం చేసిన ఆ మహనీయుడి శవాన్ని ఎవరికీ తెలియకుండా తీసుకువెళ్లడం సబబు కాదు అని తెలుగు వాళ్ల కళ్ళు తెరిపించడానికి ఈ శవమే దిక్కు కావాలని ఆవేశంతో ఊగిపోయారు. వెంటనే ఒక ఎద్దుల బండి మాట్లాడి శవాన్ని అందులో ఎక్కించారు. అప్పటికప్పుడే అసువుగా ఘంటసాల తన వీరకంఠాన్ని ఎలుగెత్తి తెలుగు జాతి పౌరుషం చచ్చిందని, చీము నెత్తురు లేని తెలుగు జాతి కోసం అసువులు శ్రీరాములు నువ్వు అంటూ గొంతెత్తి పాడుతూ శవయాత్ర ప్రారంభించారు. గుండెల్ని పిండే ఘంటసాల మాటలు పాటలకు మద్రాసు ప్రెసిడెన్సీ కాలేజీ ముందుగా శవం వెళ్తున్న సమయంలో విన్న కాలేజీ కుర్రాళ్ళు పౌరుషంతో అమరజీవి జోహార్ అంటూ బండి వెంట అరుస్తూ యాత్రలో చేరారు. అమరజీవి మరణ వార్త టెలిగ్రామ్ ద్వారా ఆంధ్ర కేసరికి తెలపడంతో ఆయన మెయిల్కి మద్రాసు వచ్చారు. సరిగ్గా ఆ సమయానికి శవయాత్ర మద్రాసు సెంట్రల్ రైల్వే స్టేషన్కు చేరింది. శ్రీరాములు దారుణ శవ పరిస్థితిని చూడగానే ఆంధ్రకేసరి ఆవేశం కట్టలు తెంచుకుంది. భూతు పురాణంతో తెలుగు జాతి చాతకానితనాన్ని ఆయన చీల్చి చెండాడుతూ పనికిరాని తెలుగు జాతి నా కొడక రా అంటూ పెట్టిన పెడబొబ్బలకు ఎలా కదిలారో లక్షలాది మంది తెలుగువారి క్షణాల్లో మద్రాసు నగరం మంటల్లో తగలబడింది. షాపులు లూటీ అయ్యాయి. ఆంధ్రదేశమంతా అట్టుడికిపోయింది. ఎనిమిది మంది పోలీస్ కాల్పుల్లో చనిపోయారు. నెహ్రూ రాజాజీని చీవాట్లు పెట్టి ప్రజలను శాంతపడమని, శ్రీరాములు మరణం వృధా పోదని, ఆంధ్రులకు ప్రత్యేక రాష్ట్రం ఇస్తామని పార్లమెంట్లో ప్రకటించడంతో తెలుగు జాతి ఊరడిల్లింది. సాధు సుబ్రహ్మణ్యం గారే శవానికి దహనక్రియలు, కర్మకాండ జరిపారు. ఆ త్యాగజీవి కీర్తిశేషులు పొట్టి శ్రీరాములు గారి ప్రాణత్యాగం ఫలితంగా మనకు ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం ఆంధ్రప్రదేశ్గా అవతరించింది.
ఆ త్యాగజీవి కీర్తిశేషులు పొట్టి శ్రీరాములు గారి ప్రాణత్యాగం ఫలితంగా మనకు ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం ఆంధ్రప్రదేశ్గా అవతరించింది. ఈ కష్టం మనకు తెలియదు. కనీసం మన పొట్టి శ్రీరాములు, ఘంటసాల, ప్రకాశం పంతుల గొప్పతనం మన పిల్లలకు తెలియజెప్పటం మన బాధ్యత. జై హింద్.